అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సాంగ్ రైటరు వీణా చింతల మేడం గారు.
శ్రీరంగనాయకి వందనాలు తల్లికి, అమ్మ చెంతనుంటే చింత దేనికి, ఆ అమ్మ చెంతనుంటే చింత దేనికి. శ్రీరంగనాయకి వందనాలు తల్లికి, అమ్మ చెంతనుంటే చింత దేనికి, ఆ అమ్మ చెంతనుంటే చింత దేనికి. ధనములోన లక్ష్మివి నీవే, సౌభాగ్య గౌరివి నీవే. ధనములోన లక్ష్మివి నీవే, సౌభాగ్య గౌరివి నీవే. బుద్ధిలోన వాణివి నీవే, అభయమొసగు అమ్మవు నీవే. బుద్ధిలోన వాణివి నీవే, అభయమొసగు అమ్మవు నీవే. అంతులేని ఆనందమునే అందించును మా గోదాదేవి. శ్రీరంగనాయకి వందనాలు తల్లికి, అమ్మ చెంతనుంటే చింత దేనికి, ఆ అమ్మ చెంతనుంటే చింత దేనికి. రంగు రంగుల పువ్వులలాగా రమ్యమైనది గోదాదేవి. రంగు రంగుల పువ్వులలాగా రమ్యమైనది గోదాదేవి. రకరకాల మకరందముల తేనెలలుకు ఆండాలమ్మ. రకరకాల మకరందముల తేనెలలుకు ఆండాలమ్మ. ఆపదలో సంపదలోను అన్ని మాకు నీవేనమ్మా. శ్రీరంగనాయకి వందనాలు తల్లికి, అమ్మ చెంతనుంటే చింత దేనికి, ఆ అమ్మ చెంతనుంటే చింత దేనికి. శ్రీరంగనాయకి వందనాలు తల్లికి, అమ్మ చెంతనుంటే చింత దేనికి, ఆ అమ్మ చెంతనుంటే చింత దేనికి.
Thank you friends, thank you for watching. Please subscribe my channel. Thank you everyone. చూసే ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.